ఇచ్చిన హామీలు అమలు చేయకుండా సీఎం జగన్ ప్రజలను మోసం చేశారని పీసీసీ చీఫ్ షర్మిల ఆరోపించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా తిరుపతి జిల్లా కాళహస్తి నియోజకవర్గంలో ఆమె ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. వైసీపీ ప్రభుత్వం యువతను మోసం చేసిందని షర్మిల ఆరోపించారు. మెగా డిఎస్సీ ఇస్తామని నిరుద్యోగులను నిలువెల్లా మోసం చేశారన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో రైతు రాజాగా ఉంటే ప్రస్తుతం వైసీపీ ప్రభుత్వం అన్నదాతను బికారిగా మార్చిందన్నారు.
ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి వారసులు అని చెప్పుకుంటున్న వాళ్ళు అసలు ఇచ్చిన మాటకు లెక్కే లేకుండా చేస్తున్నారు. ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు బీజేపీ మెడలు వంచుతాను అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. మూకుమ్మడి రాజీనామాలు చేద్దాము అన్నారు. ఎందుకు ప్రత్యేక హోదా రాదో చూద్దాము అన్నారు. మరి ముఖ్యమంత్రి అయ్యాక ఒక్కసారంటే ఒక్కసారైనా ప్రత్యేక హోదా కోసం ఒక్క నిజమైన ఉద్యమమైనా జగన్మోహన్ రెడ్డి గారు చేశారా అంటే చెయ్యలేదు. మరి ఏమనాలి వీళ్ళను? ఎందుకు గెలిపించాలా వీళ్ళను? ఎందుకు ఓట్లు వేయాలా వీళ్ళకు? అందుకే చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీకి మాత్రమే చిత్తశుద్ధి ఉంది. మీరు కాంగ్రెస్ పార్టీకి ఓట్లేయండి. ప్రత్యేక హోదా, పది సంవత్సరాల ప్రత్యేక హోదా రాజశేఖర రెడ్డి బిడ్డ తీసుకొస్తుంది. కాంగ్రెస్ పార్టీ తరఫున రాజశేఖర రెడ్డి బిడ్డ పది సంవత్సరాల ప్రత్యేక హోదా తీసుకొస్తుంది. ఒక ప్రత్యేక హోదా కాదు, బ్రహ్మాండమైన రాజధాని అయినా మనకు రావాల్సిన ప్రతి హక్కుల్లో ప్రతి ప్రాజెక్టు పూర్తి చేసుకునేటట్టు రాజశేఖర రెడ్డి బిడ్డ చూసుకుంటుంది. అంతేకాదు అంతేకాదు కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొస్తే రెండు లక్షలు, కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చినాక రెండు లక్షల రైతుల రుణమాఫీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చినాక మహిళలు ఉన్నారు ఇక్కడ. ఇల్లు గడుపుకోవడం ఎంత కష్టమో నాకు తెలుసు. మహిళ ఒక భార్యగా, ఒక తల్లిగా ఎన్ని త్యాగాలు, రూపాయలు సంవత్సరానికి లక్ష రూపాయలు, ఐదు సంవత్సరాలకి ఐదు లక్షలు. ఎందుకు ఓట్లు వేయాలి వీళ్ళకి? ఎందుకు అధికారం ఇవ్వాలి వీళ్ళంతా? ఎందుకు నాయకులు కావాలి? మీ మీద ఎందుకు అజమాయిషీ చేయాలి? ఆలోచన చేయండి అన్నా. మళ్ళీ చెప్తున్నా, ఏ ఒక్కరు అటు బీజేపీ పార్టీ, అటు వైసీపీ పార్టీ, ఇటు చంద్రబాబు పార్టీ, ఇంకో జనసేన పార్టీ, అందరూ ఈ నలుగురు నాలుగు నాలుగు రకాలుగా ప్రజలు దోచుకోవాలని చూస్తున్నారు తప్పితే ప్రజల గురించి ఆలోచన చేసింది ఒక్క పార్టీ కూడా లేదు. ఈ రోజు వరకు పది సంవత్సరాలు అయిపోయింది, మనకు ప్రత్యేక హోదా లేదు. పోలవరం లాంటి పెద్ద పెద్ద ప్రాజెక్టులు కడతామని చెప్పారు, అది కట్టడం చేత కాలేదు. మనకు రాజధాని ఇస్తామన్నారు, అది ఇవ్వడం చేత కాలేదు. దుగ్గిరాజపట్నం పోర్టు డెవలప్మెంట్ అన్నారు, అది చేత కాలేదు. ఒక్కటంటే ఒక్కటి ఒక రకంగా కూడా అభివృద్ధి చేసింది లేదు. అందుకే చెప్తున్నా, ఎవరికి ఓటేస్తున్నాము అని ఆలోచన చేసి ఓటు వేయండి. ఈ రోజుటి వరకు ఈ రోజుటి వరకు చంద్రబాబు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా ఒక్క నిజమైన ఉద్యమం చేయలేదు మన ప్రత్యేక హోదా గురించి. ప్రత్యేక హోదా రాకపోతే మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఊపిరి లాంటి పోతున్నారు. ఆఖరికి మన రాష్ట్రం ఎలా తయారవుతుందంటే ఉద్యోగాలు లేక, యువతే లేకుండా, మొత్తం యువతంతా వలసలు వెళ్ళిపోయిన యువతే లేని ఆంధ్ర రాష్ట్రంగా తయారవుతుంది. ఇదేనా మనకు కావాల్సింది?
డిగ్రీలు పీజీలు చదివిన బిడ్డలు ఉన్నారు. ఉద్యోగాలు వస్తున్నాయమ్మా? అందరూ పదివేల రూపాయలకు పన్నెండు వేల రూపాయలకు చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటుంటే కూలీ నాలీ చేసి అప్పు సొప్పు చేసి వాళ్ళను చదివించిన తల్లిదండ్రులు ఏమైపోవాలి? ఇప్పటి వరకు భర్తీ చేయలే. కుంభకర్ణుడైనా ఆరు నెలలు నిద్రపోతాడు, ఆరు నెలలు పని చేస్తాడు. మన జగన్మోహన్ రెడ్డి గారైతే నాలుగున్నర సంవత్సరాలు నిద్రపోయాడు. ఇప్పుడు ఎలక్షన్లు కదా అని నిద్ర లేచాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు నిద్ర లేచి ఇప్పుడు మెగా ఇప్పుడు మెగా డిఎస్సి అని చెప్పిన వాడు ఒక దగా డిఎస్సి. ఆరు వేల ఉద్యోగాలతో ఇప్పుడు ఒక దగా డిఎస్సి రిలీజ్ చేశాడు. రెండు నెలల ముందు ఒక నోటిఫికేషన్ ఇస్తే ఆ నోటిఫికేషన్ వచ్చేటప్పుడు, ఆ పరీక్షలు అయ్యేటప్పుడు, ఆ బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేటప్పుడు ఇదేమైనా అయ్యేదా చచ్చేదా? మళ్ళీ ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు తప్పితే వీళ్ళకు ప్రజలకు సేవ చేయాలి అన్న చిత్తశుద్ధి లేదు. ఒక్క నిజమైన ఉద్యమం కూడా ప్రత్యేక హోదా కోసం అటు చంద్రబాబు గారు కానీ ఇటు జగన్మోహన్ రెడ్డి గారు కానీ చేయలేదు అంటే వీళ్ళకు మన రాష్ట్ర ప్రయోజనాల గురించి కనీసం సోయ ఉంది, కనీసం ఆలోచన ఉంది, చిత్తశుద్ధి ఉంది అని ఎట్లా అనిపించాలి? అందుకే చెప్తున్నా, ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీలో చేరి మీ దగ్గరికి వచ్చి మీ ఓట్లు అడుగుతుంది అంటే ఎందుకు అడుగుతుంది? ఎందుకంటే ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే ప్రత్యేక హోదా ఇస్తుంది అన్న నమ్మకము నాకే కాదు మీలో కూడా చాలా మందికి ఉంది. కాబట్టి రాహుల్ గాంధీ గారు చెప్పిన మాట, Andhra Pradesh కు ప్రత్యేక హోదా ఇవ్వడం.
షర్మిలక్క గారి నాయకత్వం.